హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlog. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి రాఖీ రోజు వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి almost twelve or one o'clock అయితే అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు లంచ్ కూడా కంప్లీట్ చేసేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే టైం సరిపోలేదు. మార్నింగ్ అయితే రాఖీ కట్టలేదు, కట్టించలేదండి పిల్లల చేత. మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్ లేనప్పుడు అయితే చాలా లేటుగా అయితే లెగుస్తారు, అంటే టెన్కి అలా అయితే లెగుస్తారండి. స్కూల్ ఉన్నప్పుడు ఎలాగో సిక్స్ ఓ క్లాక్ లేయాలి కదా, ఇంకా స్కూల్ లేనప్పుడు అయినా సరే పడుకొని ఇద్దాంలే అని చెప్పేసి స్కూల్ హాలిడేస్ అప్పుడైతే నేను టెన్ ఓ క్లాక్ అయితే పిల్లల్ని అయితే లేపుతానండి. ఇంకా అలాగే ఈ రోజు కూడా అయితే లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా కట్టించుకోవచ్చు కదా రాఖీస్ అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే అలా లైట్ తీసుకున్నా, ఈవినింగ్ కట్టిద్దాంలే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయి లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ హడావుడిలో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాం కదా, ఇంక ఇప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ అయిన తర్వాత ఒకేసారి అయితే counter top, gas counter top మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంకా అలాగే వదిలేసామంటే చాలా మెస్సీ మెస్సీ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మేమైతే అందరం అయితే లంచ్ అయితే చేసేసి ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయే లోపు అయితే ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అట్లా అయితే అయిపోతుందండి. కొంచెం బయటకు వెళ్ళే పని అయితే ఉంది, అంటే రాఖీస్ అలా తీసేసుకొని ఇంక ఇప్పుడు బయటకైతే వెళ్ళిపోయి రాఖీస్ తీసుకొని కొంచెం పిల్లల కోసం ఏమైనా గిఫ్ట్స్ అలా తీసేసుకొని బాబు అయితే అడుగుతూ ఉన్నాడు, ఏమన్నా అంటే బాబు ఇవ్వాలి అని చెప్పేసి మా పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు, రే నీకు రాఖీ కడితే మాకేమిస్తావు అని చెప్పేసి. అందుకని చెప్పేసి వాడు ఏమిస్తాడు చెప్పండి, అంత చిన్నపిల్లాడు. ఇంకా మమ్మీ నువ్వే ఏదో ఒకటి ఇవ్వని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఇలా రాఖీస్ తీసుకొని ఇంకేదైనా గిఫ్ట్ లేదని తీసుకుందామని చెప్పేసి ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బయటకైతే వచ్చేసామండి. ఇలా రోడ్డు బయట ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు రాఖీస్ అయితే పెట్టుంటారు కదా, ఇక్కడైతే రాఖీస్ అయితే తీసుకుంటున్నామండి. ఎవ్రీ అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను పిల్లల చేత బాబుకైతే కట్టించానండి. ఇంకా మేము ముగ్గురం సిస్టర్స్, మాకైతే ఓన్ బ్రదర్స్ అయితే లేరు. పిన్ని వాళ్ళ పిల్లలు అయితే ముగ్గురు అయితే ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే కట్టలేదండి. అంటే ఎప్పుడు ఎవరు ఎక్కడ అవైలబిలిటీలో ఉంటారో తెలియదు కదా, మనకి అవైలబిలిటీ ఉన్నప్పుడు అయితే కట్టాలి. ఈసారి అయితే తమ్ముడు హైదరాబాద్లోనే ఉన్నాడండి, ఇంకా రాఖీ కట్టించుకోవడానికి వస్తానక్క అని చెప్పాడు. అందుకని చెప్పేసి మేము ఫోర్ మెంబర్స్ సిస్టర్స్, ఇక్కడ ఇంకో సిస్టర్ కూడా ఉంది, ఫోర్ మెంబర్స్ సిస్టర్స్కి మేము ఫోర్ రాఖీలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలిద్దరికి, మా చెల్లి వాళ్ళ కూతురు, మొత్తం వచ్చేసి మేము కౌంట్ చేసేసుకుని ఒక ఎయిట్ సెవెన్ రాఖీస్ వరకు అయితే తీసుకున్నామండి. ఇంకా రాఖీస్ అలా రోడ్డు మీద తీసేసుకుని ఇంకా వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అయితే వచ్చాము. మీకు అందరికి తెలిసిందే కదా, వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అనేది మాకు near me walkable distance within five minutes అయితే వెళ్ళొచ్చు. నేను ఆల్ ఇన్ వన్ అక్కడే పర్చేజ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనకు టోటల్ ఆల్ ఇన్ వన్ అన్ని ఎక్కడ ఎటువంటి ప్లేసెస్లో తిరగకుండా అన్ని ఒకే చోట అయితే మనం హ్యాపీగా అయితే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఎక్కడికే వస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడ చెల్లి వాళ్ళ పాపకైతే నేను ఇక్కడ ఫ్రాక్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ టాయ్సే తీసుకుంటూ ఉంటారు. మా పిల్లలు వచ్చి మేము వీక్లీ టూ టైమ్స్ అట్లా అయితే వస్తూ ఉంటాం ఈ వాల్యూ జోన్ హైపర్ మార్కెట్కి. వచ్చిన ప్రతిసారి అయితే పిల్లలు ఏదో ఒక టాయ్స్ అయితే తీసుకుంటూ ఉంటారండి. అలా టాయ్స్ కుప్పలు అయిపోయి ఇంట్లో అయితే అవి నాకు క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా అట్లా ఎప్పుడు హాల్లో వేసి ఉంటారు. చాలా టాయ్స్ ఉన్నాయి కదా, ఎందుకు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి యూజ్ అయ్యే ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి చెల్లి వాళ్ళ పాపకైతే నేను డైలీ యూజ్కి ఒక ఫ్రాక్ అయితే తీసుకుంటూ ఉన్నానండి. అంటే అది యూజ్ చేసుకోవచ్చు కదా, మనం వేసుకున్న ప్రతిసారి అయితే గుర్తుంటుంది అని చెప్పేసి నేను యొక్క చెల్లి వాళ్ళ పాపకైతే ఫ్రాక్ అయితే చూస్తున్నానండి. నెక్స్ట్ మా పిల్లలకి వచ్చేసి వాళ్ళు ఎక్కువ మా పాప అయితే కస్టమైజ్డ్ వాటర్ బాటిల్స్ ఇంక ఇట్లా కస్టమైజ్ చేసే ఏమైనా ఇవ్వమంటుంది. అంటే టీ కప్స్ కప్స్ కానీ అట్లా ఉంటాయి. కప్స్ అయితే ఆల్రెడీ చిన్నప్పటి నుంచి చాలా ఉన్నాయండి. చిన్నప్పుడు ఫస్ట్ బర్త్డే అప్పుడే చేపించేశాను. ఇంకా వాటర్ బాటిల్ ఇద్దామని అంటే చాలా షాపులో తిరిగానండి. నాకు ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఇవ్వడానికి అయితే ఎవరు అవైలబిలిటీలో లేరు. మనం కనుక ఇన్స్టాలో ఆన్లైన్లో కనుక పర్చేజ్ చేసినట్లయితే at least one week ten days అట్లా అయితే టైం అయితే పడుతుంది కదా. ఇంకా అవి తర్వాత ఇస్తానులే అమ్మ, ఏదో ఒకటి తీసుకోండి అని చెప్పేస్తే ఇక్కడ వాల్యూ జోన్లోని ఇక్కడ ఈ పాపకి మా చెల్లి వాళ్ళ పాపకి ఫ్రాక్ తీసుకున్న తర్వాత కింద ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళినట్టయితే స్టేషనరీ మా పిల్లలకి టాయ్స్ తర్వాత నెక్స్ట్ స్టేషనరీ ఐటమ్స్ అంటే అంత పిచ్చండి. ఎన్ని స్టేషనరీ ఉన్నా సరే ఆ స్టేషనరీ ఐటమ్స్ ఉన్న దగ్గరికే వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడికి వెళ్ళిపోయేసి ఇంకా అక్కడ ఏవైనా సరే టాయ్స్ కానీ స్టేషనరీ సంబంధించి కానీ ఏవైనా సరే అంటే ఎన్నిసార్లు అయినా సరే అవి బోరు కొట్టకుండా తీసుకుంటూనే ఉంటారు. ఇంకా తర్వాత అనిపించింది స్టేషనరీ కూడా చాలా అంటే ఎవ్రీ ఐటమ్ అయితే వాళ్ళ దగ్గర ఉందండి. స్టేషనరీ కూడా ఒక టూ త్రీ కిట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇవి కూడా వేస్ట్ అనిపించింది. ఫస్ట్ అయితే తీసుకున్నారు, సెలెక్ట్ చేశారు, కానీ నాది ఎందుకు మళ్ళీ తర్వాత అయితే వద్దులే మమ్మీ అని చెప్పేశారు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకేం తీసుకోవాలో నాకు అస్సలు అయితే అర్థం కాలేదండి. కానీ ఏదో ఒకటి ఇవ్వు మమ్మీ అని అంటున్నారు, కానీ ఏం తీసుకోవాలనేది వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. అంటే టాయ్స్ అంటే టాయ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇంకా స్టేషనరీ అంటే స్టేషనరీ కూడా చాలా చాలా బల్క్ అమౌంట్లో వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి వాళ్ళకే ఏం తీసుకోవాలనేది అర్థం కాలేదు. ఇంకేదైనా నేను కస్టమైజ్ చేపిద్దామంటే అంత టైం కూడా లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా ఇక్కడ కూడా అయితే తీసుకోలేదండి. ఇంకా అలా బయటికి వెళ్ళిపోతూ ఉండంగా నాకైతే ఒక ఐడియా వచ్చింది. పిల్లల్ని ఇంటికి పంపించేసి నేను మా సిస్టర్ అయితే ఇంకో షాప్కి అయితే వెళ్ళి గిఫ్ట్ షాప్ ఉంటుంది కదా, మా పిల్లలు నాకు చాలాసార్లు అయితే తీసుకొస్తూ ఉంటారు మదర్స్ డేకి అట్లా. వాళ్ళంతటి వాళ్ళు ఓన్గా వెళ్ళేసి అక్కడ తీసుకొస్తూ ఉంటారండి. ఇంకెందుకు అని చెప్పేసి నాకు వెళ్తూ ఉంటే ఆ షాప్ కనిపించింది. ఆ షాప్లో అయితే కొంచెం ఐడియా అయితే వచ్చిందండి నాకు. ఇంకేమైనా తీసుకుందాం, మా పెద్ద పాపకైతే హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక టూ త్రీ అయితే తీసుకున్నాను. అంటే అక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే అండి అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే పర్చేజ్ చేశాను. పెద్ద పాప వేసుకుని ప్రతిసారి ఎవ్రీ టైం చిన్న పాప అయితే నాకు మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇలా షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి పిల్లలు ఇలా ఐస్ క్రీమ్ అయితే ఇప్పించామండి. మేము కూడా ఐస్ క్రీమ్ తింటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. నియర్ మీ అని చెప్పాను కదా, వెళ్ళిపోవచ్చు. ఇంకా అలా వెళ్తూ ఉండగా ఇంకా చిన్న పాప కూడా నాకు పెద్ద పాప వేసుకున్న ఎవ్రీ టైం అయితే అడుగుతూ ఉంటుంది, మమ్మీ నాకే హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ అని చెప్పేసి. ఇంకా తనకు ఇష్టమైంది ఏదైనా సరే అండి, టెన్ రూపీస్ వస్తువు హండ్రెడ్ రూపీస్ అయినా థౌజండ్ రూపీస్ అయినా పిల్లలకి ఇష్టమైంది ఇస్తే హ్యాపీనెస్ వేరు కదా. అందుకని చెప్పేసి నేను చిన్న పాప కోసం అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. పెద్ద పాపకు ఆల్రెడీ ఒక త్రీ దాకా అయితే ఉన్నాయి. ఇంకా చిన్న పాపకి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను అండి. ఫోర్ ఫిఫ్టీనో ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది గిఫ్ట్ షాప్కి అయితే వచ్చేసి. ఇంకా నెక్స్ట్ పెద్ద పాపకి ఎక్కడ తనకైతే కీ చైన్స్ అంటే పిచ్చండి. ఇంకా తనకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది కీ చైన్ మాల్ టెన్ రూపీస్ అట్లా కాకుండా వన్ ఫిఫ్టీనో టూ ఫిఫ్టీనో ఉందండి కీ చైన్. ఇంకా పెద్ద పాప కోసం అయితే కీ చైన్ అయితే తీసుకున్నాను. వాళ్ళు ఆల్రెడీ ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిందా నేను వెళ్ళిన తర్వాత సర్ప్రైజింగ్గా అయితే ఇచ్చేసాను. ఇంకా రాఖీ కట్టేటప్పుడు తమ్ముడు చేత మీకు ఇప్పిస్తాను అని చెప్పేసి అయితే ఇంకా పిల్లలకైతే చెప్పానండి. ఇంకా ఇలా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆల్రెడీ షాపింగ్కి రాకముందే పిల్లల్ని అయితే రెడీ చేశానండి. ఎందుకంటే అందరం ఒకేసారి రెడీ అవ్వాలంటే అవ్వదు కదా. ఇంకా మార్నింగ్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ మార్నింగే అందరూ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మాకైతే మార్నింగ్ టైంలో పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు అస్సలు అవ్వదు. పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, మీకు అందరికీ తెలిసిందే కదా. అస్సలు అయితే అవ్వదు, మనం ఎంత చేస్తున్న పని అయితే అవ్వదండి. ఇంకా అలా పిల్లలు ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశాం కదా. నేను మా సిస్టర్స్ అయితే ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నామండి. ఈవినింగ్ సెవెన్ నైన్టీన్ నుంచి నైన్ థర్టీ వరకు అయితే కట్టించుకోవచ్చు అని చెప్పారు. మామూలుగా పంతులు గారు అట్లా చెప్తూ ఉంటారు కదా, అట్లా అని చెప్పేసి ఇంక మేము కూడా అయితే ఇక్కడైతే రెడీ అవుతున్నామండి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే రాఖీస్ అయితే కట్టేస్తాము. ఇంకా నేను పిల్లలకి పిల్లల చేత బాబుకి అయితే కట్టిస్తాను. మేము నలుగురు సిస్టర్స్ వచ్చేసి మా బాబుకి కూడా అయితే కట్టించేస్తామండి. ఇంకా ఇక్కడ అలాగే అని చెప్పేసి నేనైతే రెడీ అవుతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నా అవుట్ఫిట్ అయితే ఇలా అయింది. ఇదైతే రెడీ అయిపోయా, ఇలా అయితే రెడీ అయిపోయానండి. ఈ హాఫ్ శారీ వచ్చేసి మా బాబు ఫస్ట్ బర్త్డే వ్లాగ్ అండి. అందరు కాంబో ప్యాక్ కింద అప్పుడైతే తీసేసుకున్నాము. ఇంకా రెడీ అయిపోయి నేను అన్నీ అయితే ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. రాఖీస్ అన్ని తీసుకొచ్చాం కదా, అవన్నీ కవర్స్ ఓపెన్ చేసేసి అక్కడ పెట్టేస్తున్నాను. నేను ముందు రోజు అయితేనే ముందు రోజు మోచూరు లడ్డు చేశాను కదా, ఇంకా బయట నుంచి అయితే స్వీట్స్ అయితే తెప్పించలేదండి. ఎలాగో చేశాను కదా అని చెప్పేసి ఆ స్వీట్స్ ఒక ఫోర్ పెట్టేసి కొంచెం కుంకుమ అలా పెట్టేసాము. హారతి ఇవ్వడం ఇవన్నీ అయితే మాకు ఆనవాయితీ. అంటే మామూలు నార్మల్గా ఇంకా మనం మనసుతో ఆశీర్వదించడం అంటే రాఖీ కట్టేసి కొన్ని ఇంకా అలా కుంకుమ పెట్టేసి రాఖీ కట్టడమే నాకు ఫస్ట్ నుంచి తెలుసండి మాకు. ఇంకా అలానే ఈసారి కూడా చేసిన బాబు నేను ఇంతకుముందు అయితే తమ్ముళ్ళు ఎవరు ఎక్కడ అవైలబిలిటీ ఉంటే వాళ్ళకి అంటే త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడ అవైలబిలిటీ ఉంటే వాళ్ళకైతే కట్టేస్తూ ఉంటామండి. కంపల్సరీ కట్టాలని ఏం లేదు, దగ్గర ఉన్నట్టు నియర్ మీ ఉంటే వచ్చి కట్టించుకుంటారు. కానీ మా బాబు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వాడికి ఫిఫ్త్ ఇయర్ వచ్చింది. పుట్టినప్పటి నుంచి బై బర్త్ చిన్న మంత్స్ బేబీ అప్పటి నుంచి మా పిల్లల చేత అయితే కట్టించాను. ఎందుకంటే సేమ్ ఒకే ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకెలాగో సెలబ్రేట్ చేసుకుంటాం. అలా బాబుకి అయితే కట్టించాము. నేను ఇట్లానే ఎవ్రీ ఇయర్ అయితే మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాం కదా. నేను కూడా అలాగే బాబు చేత ఊరికట్లా బొట్టు పెట్టించేసి ఇంకా వాళ్ళ అక్కల చేత చెల్లి ఇంకా మా చెల్లి వాళ్ళ పాప చేత అయితే ఇంక ఇట్లా కట్టించేసి ఆ స్వీట్ తినిపిస్తాము. మేమైతే ఇలానే చేసుకుంటాము. చాలామంది ఒక్కొక్కరు ఒక్కోలాగైతే చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఇలా మా పెద్ద పాప చిన్న పాప అయితే కట్టించారు. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప కూడా అయితే కట్టేసిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు తెచ్చినటువంటి నేను తెచ్చాను కదా ఏవైతే గిఫ్ట్ ఉన్నాయో అవి వాడికి ఇచ్చేసి అక్కోళ్ళకి ఇయ్యని చెప్పేసి ఆ గిఫ్ట్స్ అయితే ఇప్పించేసాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అది టెన్ రూపీస్ వస్తువైనా హండ్రెడ్ రూపీస్ అయినా ఏదైనా సరే వాళ్ళకి ఇష్టమైనది ఇస్తే వాళ్ళ వాళ్ళ కళ్ళలో వచ్చే హ్యాపీనెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా అలాగే బాబు కూడా అయితే ఇంక ఇట్లా గిఫ్ట్లు అయితే ఇచ్చేసానండి. నెక్స్ట్ చిన్న పాప కూడా కడుతుంది. ఇంకా ఇట్లా కట్టేసిన తర్వాత వీళ్ళు పిల్లలు కంప్లీట్ కట్టేసిన తర్వాత నేను మేము కూడా అయితే ఇంకా మా తమ్ముడికి కూడా అయితే కట్టేస్తామండి. మేము ఫోర్ మెంబర్స్ కూడా. ఈ రాఖీ ఫెస్టివల్ని వచ్చేసి ఫైనల్గా మనం ఎవరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నా సరే ఒక్క మన రాఖీ అనేది మనం ఎక్క చాలా మందికి అయితే ఎక్కడున్నా ఎంత దూర ప్రదేశాల్లో ఉన్నా సరే వెళ్ళి కట్టేస్తూ ఉంటారు కదా. అలా ఈ రాఖీ అనేది మనం వాళ్ళకు వాళ్ళు మనకంటూ ఒక రక్షగా, అంటే అది బ్రదర్ అయినా సరే అండి, లేడీస్కి అంత ఎమోషన్ ఉంటుంది కదా. బ్రదర్ అంటే తమ్ముడైనా అన్నైనా, అది ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఎమోషన్ ఎఫెక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా సరే చిన్న ఇష్యూ వచ్చినా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా గుర్తొచ్చేది అన్నో తమ్ముడు అట్లా ఉంటారు కదా. అంటే వాళ్ళకి వెళ్ళేసి మనం ఆ ప్రాబ్లం కనుక చెప్పినట్లయితే వాళ్ళకి మనకు ఒక రిలీఫ్ అనేది దొరుకుతుంది, ఇన్స్టెంట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. వాళ్ళకి ఆ ప్రాబ్లంకి మనకు వాళ్ళు ఏదో సొల్యూషన్ ఇస్తారు అని చెప్పేసి నమ్మకంతో ఇలా మనం ఒక మన అన్నకు కానీ తమ్ముడికి కానీ బ్రదర్స్కి ఎవరికైనా సరే ఇలా రాఖీ అనేది మన పూర్వీకుల నుంచి ఆనవాయితీగా వచ్చిందండి. చిన్నపిల్లలు అయితే మామూలుగా ఏదో తెలియకుండా అట్లా అయితే చూసారా, బాబు ఫ్రాక్ పాప కోసం ఫ్రాక్ తెచ్చాడు కదా, ఆ ఫ్రాక్ కూడా ఇచ్చేసి ఇద్దరైతే హగ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే సేమ్ ఏజ్ కదా, వాళ్ళిద్దరికి ఏజ్ డిఫరెన్స్ కూడా వచ్చేసి ఒక వన్ మంతేనండి, ఎక్కువ గ్యాప్ అయితే లేదు. బాబు అయితే పెద్దవాడు, చెల్లి వాళ్ళ పాప అయితే వన్ మంత్ అయితే చిన్నదండి. అలా మనం ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే, తమ్ముడైనా సరే అన్నైనా సరే, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే, కొంచెం మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఎవరైనా సరే అండి, మనకు వాళ్ళు ఒక రక్షక ఒక అండగా మనకి ఎటువంటి కష్టం వచ్చినా సరే పెద్దయిన తర్వాత అయినా మన మదర్ అమ్మ నాన్న ఉన్నా లేకపోయినా సరే, ఇప్పుడు అమ్మ నాన్న అనే వాళ్ళు లాస్ట్ వరకు ఉండరు కదండి. మనకి ఎప్పటికీ తోడు ఉండేది అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ వీళ్ళే కదా.
అమ్మ నాన్న ఉన్నా లేకపోయినా బై మిస్టేక్ ఏమైనా జరిగినా సరే మనకు అన్నైనా తమ్ముడైనా సరే ప్రొఫెషనల్గా అయినా ఫైనాన్షియల్గా అయినా మన సపోర్ట్ అయినా అది ఎఫ్- ఒక ఎఫెక్షన్ లాగా మనకు వాళ్ళు ఉండడం కోసం ఈ రాఖీ అనేది కట్టుకుంటూ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కోలాగా అయితే కట్టుకుంటూ ఉంటారు. మేమైతే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం. అదే మీతో అందరితో షేర్ చేశానండి. హోప్ this video మీరు అందరూ కూడా ఈ రాఖీని మీ అన్నతో తమ్ముడితో మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని నమ్ముతున్నాను. I hope this video video వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Okay, bye.